హలో హలో, ఈరోజు మనం మన దేశంలో ఉన్నటువంటి పార్సీల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పార్సీ మతస్థులు చాలా తక్కువగా ఉన్నారు. 2011 జనగణన ప్రకారం అయితే కేవలం 57,264 మంది మాత్రమే ఉన్నారు. కానీ గొప్ప విషయం ఏమిటంటే భారతదేశంలోని అతి గొప్ప వ్యాపార సముదాయంగా వీరిని చెప్పవచ్చు. గొప్ప గొప్ప వ్యాపారాలన్నీ కూడా మన భారతదేశంలో చాలా వరకు వీరి చేతిలో ఉన్నాయి. టాటా అనే పేరు ఒకటి చెప్తే చాలదా? ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటూనే ఉంటాం. ఒక టాటాలు అనే కాదు, నస్లీవాడియా, పల్లంజీ మిస్త్రీ, గోద్రేజ్ ఇలాంటి పేర్లన్నీ మనం వింటూనే ఉంటాం. వీళ్ళందరూ కూడా పార్సీ మతానికి చెందినటువంటి వారు. అసలు ఈ పార్సీ మతస్థులు ఎక్కడి నుంచి వచ్చారు అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇరాన్ దగ్గర నుంచి వలస వచ్చేశారు. మన దేశానికి కొంతమంది వచ్చారు, కొంతమంది ఏమో వేరే దేశాలకు వెళ్ళిపోయారు. మరి ఈ వలస వచ్చిన జాతి ఇంత గొప్పగా ఎలా అభివృద్ధి అయింది? అది చాలా గొప్ప విషయం. స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వారితో వీరికున్న అనుబంధం కారణంగా, అంటే వ్యాపారంలో కానీ మిగతా విషయాల్లో కానీ బ్రిటిష్ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండేవారు. దానివల్ల పార్సీల్ని బ్రిటిష్ వారు చాలా ఎక్కువగా ప్రోత్సహించారు. అంటే వ్యాపారాలకు సంబంధించి లైసెన్సులు ఇవ్వటంలో కానీ, పెద్ద పెద్ద బిజినెస్లకు సంబంధించి బ్రాంచీలు తెరవడంలో కానీ ఆ విధంగా చాలా ప్రోత్సహించారు పార్సీ మతస్థుల్ని బ్రిటిష్ వారు. అది కూడా చాలా ప్రధానమైన కారణం భారతదేశంలో వారు తిరుగులేని వ్యాపార శక్తిగా అవతరించడానికి కారణం అన్నమాట. అంత చిన్న జనాభాతో ఆ విధంగా అవతరించడానికి అది కూడా ఒక కారణం. అంటే ముందు వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని అందిపుచ్చుకున్నారు వాళ్ళు, అది కారణం.
జరాతుసుత్ర అనే పేరు వినే ఉంటుంటారు. ఈ జరాతుసుత్ర అనేటువంటి ఆయన ఈ పార్సీ మతస్థుల యొక్క ప్రాఫెట్, వాళ్ళ ప్రవక్త అన్నమాట. ఆయన పేరు మీద కానీ జొరాస్ట్రియన్లు అని చెప్పేసి అంటారు వీళ్ళని. జొరాస్ట్రియన్లు అన్న పార్సీస్ అన్న వాళ్ళే. వీళ్ళు ఎక్కువగా ముంబై, దక్షిణ ముంబైలోను, తర్వాత గుజరాత్లోను, గుజరాత్ రాష్ట్రం అన్నమాట. గుజరాత్ రాష్ట్రంలో కొన్ని ప్రదేశాల్లో, ముంబైలో, మహారాష్ట్రలోని ఇంకొన్ని ఊళ్ళలో, ప్రదేశాల్లో, అలాగే బెంగళూరులో, చెన్నైలో కొంత అలా విస్తరించి ఉన్నారు వీళ్ళు. ముఖ్యంగా చెప్పాలంటే ముంబైలోనే ఎక్కువ ఉన్నారని చెప్పాలి. ఆ విధంగా వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా వ్యాపారంలో చాలామంది అందివేశం చేయగా ఉన్నారు. వీళ్ళలో ఉన్న ఇంకొక ఇదేమిటంటే పార్సీ మతంలోకి పనిగొట్టుకుని ఎవరిని ఆహ్వానించరు, కన్వర్ట్ కమ్మని కూడా ఎవరిని అడగరు. అలాగే వీళ్ళలోంచి ఎవరైనా బయటకు వెళ్ళి అమ్మాయి చేసుకున్నా వీళ్ళు మళ్ళీ మతంలోకి కలుపుకోవటం అనేది ఉండదు. దానివల్ల ఈ పార్సీ మతస్థులు అనేవాళ్ళు చాలా తగ్గిపోయారనమాట మన ఇండియాలో. 2011 నాటికే మరి 57,000 మంది అట్లా ఉన్నారు అంటే చూడండి, చాలామంది తగ్గిపోయారు. మా స్వాతంత్రం వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా కోటి మంది దాకా ఉండేవాళ్ళు, తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తున్నారనమాట. మళ్ళీ జనాభా లెక్కలు తీసినప్పుడు ఇంకా చాలామంది తగ్గిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. అది వాళ్ళు కూడా ఆందోళన చెందుతూనే ఉన్నారు. మరి చూడాలి ఎలా ఉంటుందో ఫ్యూచర్లో. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన బాధ అన్నమాట కదా. వీళ్ళు 10వ శతాబ్దంలో ఇరాన్ ఆ ప్రాంతం నుంచి మన దేశానికి వలస వచ్చారు. పర్షియన్ అనే మాట నుంచే పార్సీ అనేటువంటి మాట వచ్చింది. ఆ పేరు మీదే వాళ్ళ మతాన్ని కూడా పిలుస్తుంటాం. సరే, ఇంకోసారి ఇంకొక విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.